నా సర్వీస్ అయిపోయింది, ఈసారి నా కొడుక్కే సీటు అంటున్నారు ఆ మాజీ మంత్రి. పార్టీ కార్యక్రమాల్లో కూడా తనకంటే వారసుడికే ప్రయారిటీ ఇస్తున్నారు. తాను చేసిన అభివృద్ధే కొడుక్కి కలిసొస్తుంది అన్న ధీమాతో ఉన్నారా సీనియర్. ఆయన నమ్మకం సరే, అధినేత నిర్ణయం ఏంటి? కీలకమైన ఆ సీటు ఫైనల్ గా తండ్రికా కొడుక్కా? బందర్బరిలో అధికార పార్టీ అభ్యర్థి ఎవరు?
అప్పుడే చెప్పారు,
అందుకే రిటైర్ అయిపోతున్నాను కూడా.
ఇప్పుడు చెప్తున్నారు.
పేర్ని కృష్ణమూర్తి ఆ నూట డెబ్బై ఐదు గెలవటానికి అతను పనికొస్తాడు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇస్తాడు, అతను నుంచుంటాడు.
మరి టికెట్ ఆయనకా కొడుక్కా? పొలిటికల్ రిటైర్మెంట్ తీసుకొని వారసుని నిలబెట్టాలన్నది తండ్రి ఆలోచన. టికెట్ ఇస్తే పోటీ చేస్తాడు, లేదంటే పార్టీ జెండా పట్టుకుంటాడని మాజీ మంత్రి చెప్తున్నా మచిలీపట్నం వైసీపీ టికెట్పై చర్చ మాత్రం ఆగలేదు. నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీల మార్పుతో గెలుపు గుర్రాల్ని తెరపైకి తెస్తున్నారు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కసరత్తులో చివరికి బందరు సీటు ఎవరికన్నా ఉత్కంఠ పెరుగుతోంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
మచిలీపట్నంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు మాజీ మంత్రి పేర్ని నాని. అయితే కొన్ని నియోజకవర్గాల్లో సిట్టింగ్లు వన్ మోర్ ఛాన్స్ ప్లీజ్ అంటుంటే ఇక్కడ మాత్రం నాకొద్దు, నా కొడుక్కి అవకాశం ఇవ్వండి అంటున్నారు పేర్ని. బందరు పోర్టు శంకుస్థాపన సందర్భంగా సీఎం జగన్ ఇక్కడికి వచ్చినప్పుడు తన మనసులో మాట బయటపెట్టారు మాజీ మంత్రి. తనకిదే లాస్ట్ ఛాన్స్ అని సీఎం సమక్షంలోనే బహిరంగంగానే ప్రకటించారు. తాను రాజకీయాల నుంచి రిటైర్ అవుతున్నానన్నారు. అక్కడితో ఆగలేదు పేర్ని. వీలు దొరికినప్పుడల్లా ఈ విషయాన్ని ప్రస్తావిస్తూనే ఉన్నారు. తన వారసుడు పేర్ని కృష్ణమూర్తిని రెండేళ్ల క్రితమే రాజకీయాలకు తీసుకొచ్చారు నాని. సుమారు రెండేళ్లుగా మచిలీపట్నం నియోజకవర్గంలో పేర్ని వారసుడు పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్గా పాల్గొంటున్నారు. తన ఎమ్మెల్యే అయినా చాలా కార్యక్రమాల్లో కొడుకునే ముందుండి నడిపిస్తున్నారు పేర్ని నాని. రెండేళ్లుగా స్థానికంగానే కాకుండా పార్టీలో కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు పేర్ని కిట్టు. పేర్ని నాని ఎప్పుడూ కూడా తన నియోజకవర్గానికే పరిమితం కాలేదు. పార్టీ నుంచి విపక్షాలకు కౌంటర్ ఇచ్చే నేతల్లో ముందుంటున్నారు పేర్ని. సీఎంను పార్టీని ఎవరైనా విమర్శిస్తే తనదైన శైలిలో కౌంటర్లు ఇవ్వడంలో ఆయనకంటూ ఓ మార్కు ఉంది. మంత్రి పదవి పోయినా ఎమ్మెల్యేగా కూడా తన మార్కు చూపిస్తున్నారు. అందుకే తన విన్నపాన్ని అధినేత కాదనరన్న నమ్మకంతో ఉన్నారట ఎక్స్ మినిస్టర్. క్షేత్రస్థాయిలో తెప్పించుకున్న సర్వేల ఆధారంగా అభ్యర్థుల మార్పులు చేర్పులు చేస్తున్నారు వైసీపీ అధినేత జగన్. ఇప్పటికే పదకొండు మంది ఇన్ఛార్జీల్ని మార్చిన సీఎం రేపమాపో మరికొన్ని మార్పుల్ని ప్రకటిస్తారన్న చర్చ జరుగుతోంది. కొందరు సిట్టింగ్ల పేర్లు గల్లంతయ్యేలా ఉన్నాయి. అందుకే మలివిడత జాబితాలో మచిలీపట్నం సీటుపై అధినేత నిర్ణయం ఎలా ఉండబోతోందన్న ఉత్కంఠ అందరిలోనూ ఉంది. అన్ని వర్గాలతో పేర్ని కుటుంబానికి సంబంధాలున్నాయి. అధినేతకు నమ్మకస్తుడైన నేతగా ఆయనకు గుర్తింపు ఉంది. అలాంటిది అనుభవజ్ఞుడైన పేర్ని నానిని కాకుండా ఆయన కుమారుణ్ణి ఇన్ఛార్జిగా ప్రకటించే అవకాశాలున్నాయా అన్నదానిపై పార్టీ శ్రేణుల్లో చర్చ జరుగుతోంది. తండ్రి కొడుకుల విషయంలో అధినేతకు ఎలాంటి నివేదికలు వెళ్లాయి? కొడుక్కి సీటిచ్చినా గెలిపించుకునే బలం మాజీ మంత్రికి ఉందని సీఎం నమ్ముతున్నారా? చివరికి సీటు ఎవరికన్నా దానిపై సస్పెన్స్ నడుస్తోంది.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో పలువురు సిట్టింగ్ ఎమ్మెల్యేల విషయంలో అధినేత ఇప్పటికే ఓ నిర్ణయానికి వచ్చినట్లు చెప్తున్నారు. ఇన్ఛార్జీల మార్పులు చేర్పుల్లో వారితో పాటు మచిలీపట్నం సీటు పైన సీఎం స్పష్టత ఇస్తారా, లేదంటే మరికొన్ని రోజులు ఆగుతారా అనేది చూడాలి.